Eluru నగరంలోని ఎస్ఎంఆర్ కాలనీలో ఉన్న నగర మున్సిపల్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గృహానికి ఏలూరు MLA బడేటి చంటి ప్రత్యేక అతిథిగా విచ్చేశారు. మొహరం సందర్భంగా మేయర్ గృహానికి వచ్చిన శాసనసభ్యులకి మేయర్ దంపతులు సాదర స్వాగతం పలికారు. సందర్భంగా నగర అభివృద్ధి, అదేవిధంగా శానిటేషన్ పనులపై తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించడం జరిగింది. కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చూడే వెంకటరత్నం, కార్పొరేటర్లు సబ్బన్న శ్రీనివాసరావు, బత్తిని విజయ్ కుమార్, దేవరకొండ శ్రీనివాసరావు, ఈదుపల్లి పవన్, నాయకులు ఆర్నేపల్లి తిరుపతిరావు, అమరావతి అశోక్ పాల్గొన్నారు.
కాదమ్మా, ఎమ్మెల్యే గారు పెదబాబు గారు మీ
నాకు రావట్లేదు, నాకు ఇంకా
షుగర్ బీపీ కెమికల్
ఎమ్మెల్యేలు ఫోన్ చేసి కూడా
వేరే కాన్స్టిట్యూన్సీ ఏమైనా ఉంటుంది.